అందరికీ నమస్కారం. ఫైవ్ మినిట్ జీరో టు హీరోకి స్వాగతం. ఈరోజు మనం టాప్ ఫైవ్ AI tools గురించి తెలుసుకుందాము. అయితే నేను ఆ పేర్లు, దేంట్లో ప్రావీణ్యంగా మనము ఆ టూల్స్ని యూజ్ చేయొచ్చు అనేది చెప్తాను. అయితే ఈ AI tools ఎందుకు నేర్చుకోవాలి అంటే ఇంపార్టెన్స్ ఏంటి అనుకుంటే కనుక, software ఇండస్ట్రీ కానీ, రెలవెంట్ ఇండస్ట్రీ కానీ, ఎక్స్పర్టైజ్ కానీ, అండ్ ఏదైనా జాబ్ ఆపర్చునిటీస్ మనం ప్రయత్నించేటప్పుడు ఏఐ skills అనేవి కంపల్సరీగా ఉండాలి అనేది ఈరోజు జాబ్ మార్కెట్లో కానీ ఈ పోటీ ప్రపంచంలో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ లాగా మనకి రెడీ అయిపోయింది. సో అకాడమిక్లో మీరు స్ట్రాంగ్ మార్క్స్ సంపాదించినా సరే ఈ యొక్క ఏఐ టూల్ యొక్క క్వాలిఫికేషన్, ఏఐ టూల్లో మీరు మాస్టర్ లాగా ఉన్నారు, లేకపోతే ఏ ఏఐ టూల్ మీరు యూజ్ చేయగలుగుతారు to save the time, productive work ఇవ్వడానికి కానీ, క్విక్గా టాస్క్ని కంప్లీట్ చేయడానికి కానీ ఇది అడగడం జరుగుతుంది. ఈరోజు మన కరిక్యులంలో అదొక పార్ట్ అయిపోయింది. సో ఆ విధంగా కనుక మీరు ఆలోచించుకుంటే ఏఐ టూల్స్లో మీరు ఏదో ఒక ఏఐ టూల్ అయినా సరే మీరు చూస్ చేసుకుని దాంట్లో ఒక మంచి స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్ కంటెంట్ క్రియేట్ చేయడంలో కానీ, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే code development, source code create చేయడంలో ప్రాంప్టులు రాసి, టెస్ట్ ఇంజనీర్ అయితే టెస్ట్ కేసెస్ రాసి ఏ విధంగా టైం సేవ్ చేస్తానికి, ఆటోమేషన్ టెస్టులు రాయటానికి స్క్రిప్ట్లు ఎట్లా జనరేట్ చేయొచ్చు, రిపిటేటివ్ టాస్క్ని ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు, అదే డాక్యుమెంట్ రైటర్లు అయితే కంటెంట్ని సింప్లిఫైగా అర్థమయ్యే విధంగా కంటెంట్ ఎట్లా జనరేట్ చేయొచ్చు అనే పద్ధతుల్ని మనం ఈ యొక్క ఏఐ టూల్ని యూజ్ చేసి, ఏదో ఒక ఏఐ టూల్ని యూజ్ చేసి మనం గెట్ చేయొచ్చు. సో క్విక్గా వన్ బై వన్ టాప్ ఫైవ్లో కనుక మనం చూస్ చేసుకుంటే the number one A I tool వచ్చేసి CHAT GPT. అందరికీ తెలిసిన టూలే ఇది. మోస్ట్ ప్రాబబ్లీ లైక్ ఏఐ మీద కన్సర్న్ నుండి ఏఐ టూల్స్లో ఏం నేర్చుకోవాలనుకునేటప్పుడు CHAT GPT అనేది ఫస్ట్ క్విక్గా మనకి గుర్తొచ్చే point. Chat G P T content generate చేయడానికి కానీ, ఇమేజెస్ జనరేట్ చేయడానికి డాలీ అని, అండ్ అదేవిధంగా సోర్స్ కోడ్ జనరేట్ చేయడానికి సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది, ప్రావీణ్యం పొందింది. దీంట్లో రెండు వర్షన్స్ ఉన్నాయి, ఫ్రీ వర్షన్ ఒకటి అండ్ CHAT GPT plus అని కూడా ఉంది మనకి. అయితే ఫ్రీ వర్షన్తో మీరు కెరీర్ స్టార్ట్ చేసేటప్పుడు, దాని గురించి ఎక్స్ప్లోర్ చేసేటప్పుడు నేర్చుకోవాలనుకుంటే ఫ్రీ వర్షన్తో స్టార్ట్ చేయొచ్చు. skills నేర్చుకోవడానికి అంటే ఏదైనా ఒక టాస్క్ని మీరు క్విక్గా కంప్లీట్ చేయాలంటే ఆ యొక్క క్వశ్చన్ని మీరు అడిగితే CHAT GPT అనేది కంటెంట్ జనరేట్ చేసి generative ai ఇంజన్స్ లాగా ఈ AI tools అన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. మీరు ఫస్ట్ దాన్ని గుర్తించాలి. అదేవిధంగా నెక్స్ట్ ఏఐ టూల్ కనుక మనం ఆలోచిస్తే డీప్ సీక్ ఏఐ అని రీజనింగ్ ప్రాబ్లమ్స్ కానీ అండ్ కోడ్ జనరేషన్ కానీ, మ్యాథమెటికల్ ప్రాబ్లమ్స్ని కానీ, మన టెక్స్ట్ ఇన్ఫర్మేషన్ జనరేట్ చేసేటప్పుడు క్విక్ రెస్పాన్స్ కానీ డీప్ సీక్ ఇస్తుందని అనాలిసిస్లో కానీ ట్రెండ్స్లో కానీ మనకి డీప్ సీక్ ఏఐలో వెబ్సైట్లో కూడా మనకి వాళ్ళు ప్రజెంట్ చేయడం జరిగింది, లెక్సీ ఏఐ టూల్స్కిను డీప్ సీక్కి అడ్వాంటేజెస్లో. సో ఆ టూల్ యూజ్ చేసినా మీకు రెస్పాన్సెస్ని, కరెక్ట్నెస్ని మీరు అబ్జర్వ్ చేయొచ్చు. రెండో టూల్ అది. మూడోది వచ్చి మైక్రోసాఫ్ట్ కోపైలట్. మైక్రోసాఫ్ట్ కోపైలట్ కూడా it's like generative A I tool లాంటిది. అయితే విండోస్ ఆపరేటింగ్ సిస్టంలో కానీ మైక్రోసాఫ్ట్ ఆఫీస్ ప్రొడక్ట్స్ యూజ్ చేసేటప్పుడు కానీ ఈ ఏఐ టూల్ని మీరు ఇంటిగ్రేట్ చేసుకుని క్విక్గా ఎక్సెల్ ఫార్ములాస్ తయారు చేసుకోవటంలో, అంటే ఎక్సెల్లోనే ఇంటిగ్రేట్ అయి ఉంటుంది కాబట్టి క్విక్గా అక్కడక్కడే జనరేట్ చేసుకుని మీరు అప్లై చేయొచ్చు. That is an important point, మీరు గుర్తించాలి. వర్డ్ డాక్యుమెంట్లో కానీ పీపీటీలు జనరేట్ చేయడంలో కూడా చక్కగా ఈ కోపైలట్ మీకు హెల్ప్ అవుతుంది. థర్డ్ వన్ వచ్చేసి గూగుల్ వాళ్ళది జెమిని. గూగుల్ సెర్చ్లో కానీ ఆండ్రాయిడ్ ప్రొడక్ట్స్లో కానీ వెరీ క్విక్గా ఏఐ టూల్ని అప్లై చేయడం ఎట్లా అనేది కనుక మీరు చూస్తే కనుక ఆ పర్టికులర్ కన్సర్న్ ఫీల్డ్స్లో కనుక మీరు వర్క్ చేసే ఎన్విరాన్మెంటు మీకు ఇష్టమైన ఫీల్డ్ లాంటిదైతే దాని రిలవెంట్గా మీరు గూగుల్కి సంబంధించిన జెమినీని మీరు చూస్ చేసుకోవచ్చు. అదే మైక్రోసాఫ్ట్ ప్రొడక్ట్స్ చేస్తున్నారు, మైక్రోసాఫ్ట్ రెలవెంట్ ఫీల్డ్లో ఉన్నారు మీరు కెరీర్ గ్రోత్ అనుకుంటే కోపైలట్ మీద ఎక్కువగా మీరు ఫోకస్ చేయొచ్చు ఇన్ జనరల్ టర్మ్స్. అండ్ అదేవిధంగా రీసెంట్గా మనకి ఇంకోటి కూడా లాంచ్ అవుతుంది జరుగుతుంది, చైనీస్ కంపెనీకి సంబంధించిన అలీబాబా గ్రూప్ నుంచి క్వెన్ టూల్. ఇది కూడా ఏఐ టూల్లో వీళ్ళు ఎట్లా అంటే ఏఐలోనే మల్టిపుల్ మోడల్స్ని మీరు ఇంటిగ్రేట్ చేయడం జరిగింది. అంటే ఇమేజ్ జనరేషన్కి ఒకటి, కంటెంట్ జనరేషన్కి ఒకటి, వీడియో కూడా, అంటే ఇంకా రాలేదు, in future they are also integrating video generation కూడా. కంటెంట్ మీరు ఇస్తే వీడియో జనరేట్ చేస్తుంది. అదేవిధంగా లైక్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ యొక్క solutions, maths problems, coding problems, algorithm generations, data structure generations, so so many things, artifacts అని ఏదైతే మీరు కాన్సన్ట్రేట్ చేసి కంటెంట్ కావాలనుకుంటారో ఈ ఏఐ టూల్స్లో మోర్ యాక్యురేట్గా అది జనరేట్ చేసి ఇవ్వటమే ఈ యొక్క ai tools పని. మరి ఏఐ టూలు ఎందుకు నేర్చుకోవాలి, వీటిల్లో మనం ఎందుకు ఫోకస్ చేయాలంటే మీ యొక్క పని చేసే టాస్క్ తక్కువ టైంలో ప్రొడక్టివ్గా మాస్టర్ లెవెల్లో టాస్క్ని మీరు కంప్లీట్ చేయడానికి ఐడియాస్ని జనరేట్ చేసి కంటెంట్ రూపంలో మీ ముందుకి అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. ai tools చేసే పని అది. మీకు ఇచ్చిన టాస్క్ని తక్కువ టైంలో చేయాలనుకుంటే ఆ యొక్క ప్రాబ్లమ్ని ఏఐ టూల్ని అడిగి తెలుసుకుని మీకు కావాల్సిన విధంగా దాన్ని మాడిఫై చేస్తూ మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అడిగి కావాల్సిన సొల్యూషన్ వచ్చేంత వరకు కూడా ఏఐ టూల్ నుంచి మీరు ఇన్ఫర్మేషన్ గెట్ చేయొచ్చు.
సో అందుకని మీ యొక్క productivity, time saving, quality of content and ideas creation అన్నీ కూడా ఈ ఏఐ టూల్స్తో పాసిబిలిటీ ఉంది. అందుకే కంపెనీస్ రిక్రూట్మెంట్లో ఏఐ యొక్క స్ట్రాంగ్ skills కనుక వచ్చుంటే వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది జాబ్ రిక్రూట్మెంట్స్లో. సో ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని ఈ టాప్ ఫైవ్లో ఏదో ఒక టూల్ అయినా సరే సరిపోతుంది. మల్టిపుల్ టూల్స్ని టెస్ట్ చేద్దాం అనుకున్నా కానీ ట్రై చేయండి. AI tools మాత్రం కంపల్సరీగా మీరు మీ యొక్క కెరీర్లో లైక్ ఎడ్యుకేషన్లో కానీ, అకాడమిక్ పార్ట్ అయినా కానీ, ప్రొఫెషనల్ పార్ట్ అయినా కానీ ఏదో ఒక ఏఐ టూల్ని మీ యొక్క కెరీర్లో ఆ పాత్లో యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనేది నా యొక్క సజెషన్. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇలాంటి ట్రెండింగ్ వీడియోస్ కోసం మీ యొక్క వ్యూస్ ఏదైనా ఉంటే కమెంట్ ద్వారా మాకు తెలియపరచండి. తప్పకుండా ఆ వీడియో ఏదైనా అవసరం ఉంటే మేము జనరేట్ చేసి మళ్ళీ ఇదే విధంగా మీ ముందుకు రావడం జరుగుతుంది. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.